వీడియో షార్ట్ కూడా, షార్ట్ వీడియో కూడా పెట్టండి.
నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనకి షాప్కి అయితే ఒకటి స్కూటీ పెప్ ప్లస్ BS6 బండి. ఇది BS6లోకి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట నేను కూడా ఇది ఈ వర్క్ చేయడం. సో ఈ కస్టమర్ ఏమైందంటే బండిని తీసుకొచ్చిన తర్వాత సైడ్ స్టాండ్ ఏమని తీసుకొచ్చారు. యాక్చువల్గా చూడండి, మీకు సైడ్ స్టాండ్ వచ్చేసి మొత్తం విరిగిపోయింది. సైడ్ స్టాండ్ లేదు. ఎందుకంటే మనకి ఎక్కువగా సైడ్ స్టాండ్ అలవాటు కదా, సెంటర్ స్టాండ్. అందులో ఈ బండిని ఎక్కువగా లేడీస్ నడుపుతారు కాబట్టి లేడీస్ ఎవరో కూడా ఈ సైడ్ స్టాండ్ సెంటర్ స్టాండ్లు అయితే వేయలేరు వీటికి. మ్యాక్సిమం వాళ్ళు సైడ్ స్టాండే ఉపయోగిస్తారు ఎవరైనా సరే లేడీస్. సో సైడ్ స్టాండ్ అయితే తిరిగిపోయిందని చెప్పి తీసుకొచ్చారు మనకి. కస్టమర్ వస్తూ వస్తూ ఒకటి సైడ్ స్టాండ్ కొత్తది పట్టుకొచ్చారు, కొత్తది. అయితే ఇది నేను కూడా వేసేద్దామని రెడీ అయ్యాను. వచ్చి చూస్తే BS6 బండి కదా, వచ్చి చూస్తే ఎలా ఉందో చూడండి. ఇది సైడ్ స్టాండ్ వచ్చి దీనికి 2 స్క్రూస్ ఉన్నాయి, అంటే యాక్టివా టైపు ఇట్లా ఇచ్చాడనమాట సైడ్ స్టాండ్ BS6 బండి. ఇలా 2 స్క్రూస్ ఉంటాయి అన్నమాట. ఆ స్క్రూస్ ఇరిగిపోయినాయి సైడ్ స్టాండ్కి. సో మనకి వాళ్ళు పాతదైతే తీసుకురాకుండా కొత్తది తీసుకుని వచ్చేసారు కస్టమర్, కొత్తది వేయమని. సో నేను కూడా తీసుకొద్దామని చెప్పి నేను కూడా వేసేద్దాం అనుకున్నాను, కుదరలేదు కదా. నేను కూడా ఆటోమొబైల్ షాప్కి వెళ్ళి సైడ్ స్టాండ్ అడిగాను. సైడ్ స్టాండ్ అడిగితే అక్కడ వాళ్ళు BS6 అయితే ఇంకా రాలేదని చెప్తున్నారు వాళ్ళ దగ్గరికి, మన ఆటోమొబైల్ షాప్ వాళ్ళ దగ్గర. సో అయితే నేను మళ్ళీ కస్టమర్కి చెప్పాను, సార్ మీ దగ్గర ఇరిగిపోయిన సైడ్ స్టాండ్ ఏమైనా ఉంటే తీసుకురండి, దాన్ని ఏమైనా అడ్జస్ట్మెంట్ చేయడానికి చూద్దామని చెప్పన్నాను. సో పాతదైతే తీసుకొచ్చారు సైడ్ స్టాండ్. చూడండి ఎలా ఉందో ఇది. ఇట్లా 2 స్క్రూస్ ఇచ్చాడు పట్టీలకి, ఒక పట్టీ ఇచ్చాడు ఇట్లా. దీనికి ఒక సెన్సార్ కూడా ఉంది ఇక్కడ, సెన్సార్ది సైడ్ స్టాండ్ సెన్సారు. సో ఇక్కడ జరిగింది ఏంటంటే, అసలు జరిగింది ఏంటంటే యాక్చువల్గా సైడ్ స్టాండు కస్టమర్ తీసుకొచ్చింది కరెక్టే. ఎందుకంటే ఇక్కడ చూడండి వచ్చేసి ఈ పట్టీతో సహా ఉంది కదా, ఈ పట్టీ అనేది బాడీతో పాటు ఉంటుంది మనకంటే. ఇక్కడ ఈ స్క్రూ దగ్గర నుంచి సైడ్ స్టాండ్ వచ్చేస్తుంది, కస్టమర్ తీసుకొచ్చిన సైడ్ స్టాండ్ వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ బాడీతో ఉన్న బోల్డ్ అయితే ఇరిగిపోయింది కాబట్టి, ఈ పట్టీ ఇది మొత్తం ఇరిగిపోయింది కాబట్టి, సో మనం ఈ పట్టీతో సహా వస్తుందేమో అని చెప్పి నేను కూడా అనుకున్నాను. యాక్చువల్గా మాకు కొత్తది వస్తుందేమో, ఇట్లా పట్టీతో ఉన్నాయి యాక్చువల్గా ఈ మొత్తం సెట్ సెట్ ఇట్లా వస్తుందని చెప్పి అనుకున్నాను నేను కూడా. సో ఎట్లయితే కాదనమాట. ఇదేంటంటే ఇది బాడీది, బాడీకే ఉండి ఉంటుంది, ఓన్లీ మనకి ఈ సైడ్ స్టాండే దొరుకుతుంది. మనం ఇది బోల్డ్ ఇరిగిపోయినాయి కాబట్టి ఇది ఫిట్ చేసేస్తే ఈ కస్టమర్ తీసుకున్న సైడ్ స్టాండ్ వస్తుంది. సో ఇది నేను తీసుకురామంటాం మంచిదైందనమాట.
ఎందుకంటే ఈ పట్టీ సాదప్పుడు దొరకదు, ఈ సైడ్ స్టాండ్ దొరుకుతుంది. సో ఈ పట్టీ అనేది దానికి ఉంటుంది కాబట్టి ఆ బోల్ట్లు ఇరిగిపోయినాయి కదా, మనం ఇక్కడ ఈ బోల్ట్ అనేది ఆ పాత ఇరిగిపోయి దానికే ఉన్నాయి బాడీకి, చూసారా అట్లా బాడీకి ఇరిగిపోయి ఉన్నాయి కదా. సో అవి తీసేపిచ్చి నెక్స్ట్ ఈ పట్టిని ఇట్లా పెట్టేసి కొత్త బోల్ట్ వేసేసి సైడ్ పెడితే సెంటర్ స్టాండ్ సైడ్ స్టాండ్ అయిపోయినట్టే. సో ఇప్పుడు ఆ బోల్ట్లు తీసేసి ఈ సైడ్ స్టాండ్ అనేది ఫిట్ చేద్దాం. ఓకేనా? ఈ పట్టీ అనేది దానికి పెట్టేసేద్దాం బాడీది. ఓకే, అది మీకు ఎలా అనేది చూపిస్తాను. యాక్చువల్గా ఇదైతే కొంచెం తిరుగుతున్నట్టున్నాయి, కొంచెం కొంచెం దా తీ. చాలా ఎంత ఎక్కువ ఉన్నాయి బోల్డ్లు, అంత లెంత్ ఇచ్చాడు, అవతల సైడ్ మొత్తం ఇచ్చాడు అనమాట.
హ్మ్.
అది వస్తుందా?
టైట్ ఉంది.
మన లక్ ఏంటంటే ఈ ఇరిగిపోయిన బోల్ట్లు డ్రిల్లింగ్ చేసి కానీ లేకపోతే వెల్డింగ్ చేసి కానీ లేత్ మిషన్ వర్క్ కూడా తీస్తారు. సో ఇక్కడ మనకి చేత్తో తిప్పితే వచ్చేసింది, మన లక్ అది.
ఓన్లీ బోల్డ్ మీదే సపోర్ట్ ఉంటుంది ఇది, ఆ సైడ్కి ఉంది కాబట్టి బోల్డ్ మీద సపోర్ట్ వల్ల ఈ బోల్డ్ అనేది ఇరిగిపోయినాయి.
హ్మ్.
యాక్చువల్గా ఈ సైడ్ స్టాండ్ వేసినప్పుడు మనకు సైడ్కి కూర్చుంటుంటాంగా, వాల్ ఉంటుంది కాబట్టి సైడ్కి కూర్చుంటుంటాం కాబట్టి ఆ బోల్డ్ అనేది ఆ బోల్డ్ మీద లోడ్ పడి ఇరిగిపోయినాయి,
ఈ పట్టి డైరెక్ట్ దీన్ని పెట్టేసి ఇక్కడ వెల్డింగ్ చేపిచ్చేస్తే అయిపోద్ది.
అయిపోద్ది అసలు యాక్చువల్గా, మళ్ళీ మళ్ళీ తీసే పని ఉండదు.
హ్మ్.
కానీ బోల్డ్లు ఇచ్చాడు కాబట్టి ఎప్పుడైనా ఇట్లాంటి తప్పదు, ఇరిగిపోయినప్పుడు కొత్త బోల్డ్ వేసుకోవాలి. మళ్ళీ ఆ బోల్డ్ రాకపోతే లేత్ మిషన్ వర్క్ చేయించుకోవాలి, లేత్ మిషన్ కాడికి పోయి ఆ డ్రిల్ వేసి ఆ బోల్డ్ తీపిచ్చాలి. రైట్ కదా, 12 నెంబర్ బోల్డ్ ఇచ్చాడు కదా,
ఇంకోసారి టైట్ చేసి చూస్తాను నాకు.
అదే అంటున్నాను సార్, టైట్ చేసి చూడు, దాంట్లో కొన్న మట్టి కిట్ అన్నీ పోతాయి. మిషన్ తీసుకో.
నువ్వు ఇక్కడ ఓన్లీ కుతంతా ఉందనుకుంటున్నావా?
ఉమ్.
స్ట్రెంత్ కోసం ఇచ్చాడు లెంత బోల్డ్లు.
వస్తుంది అది.
క్లిప్ అయితే దీంతో పెట్టు, దీని బిట్టు పెట్టండి పెట్టు. 13 14.
తిను.
ఫ్రెండ్స్, ఇదైతే సైడ్ స్టాండ్ ఈ దాని మీద బాగా బెండ్ అయిపోయింది. ఇది సైడ్ స్టాండ్ పట్టి ఉంది కదా, దాని మీద మా కూర్చుంటున్నట్టున్నారు సైడ్ స్టాండ్ వేసి. మొత్తం అయితే బెండ్ అయిపోయింది. మనం కాలుతో నొక్కి తర్వాత మళ్ళీ బయటికి తీసి దాన్ని బెండ్ అయితే కొట్టాము, కానీ మళ్ళీ అయితే బెండ్ అయిపోద్ది అని చెప్పి అనిపిస్తుంది. ఆ పట్టీ అనేది ఇచ్చిన సైడ్ స్టాండ్ పట్టీ అంత స్టాండర్డ్గా అయితే లేదు. కాకపోతే ఏదన్నా దాని ప్లేస్లో ఏదైనా ప్లేట్ పెట్టి వెల్డింగ్ చేసుకోవడం కానీ, లేకపోతే అదే పట్టిని ఇంకేదైనా సైడ్కి ఏదైనా పట్టీలు పెట్టి వెల్డింగ్ చేయడం కానీ దానికి చేసి పెడితేనే తప్ప అదైతే స్టాండర్డ్గా లేదు. సో ఇప్పుడైతే మనమైతే సెంటర్ స్టాండ్ అయితే సైడ్ స్టాండ్ అయితే ఏసీ చేసాము. ప్రస్తుతానికి ఇబ్బంది అయితే ఏమీ లేదు. సో కస్టమర్కి అయితే అలా ఇచ్చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇది వీడియో ఈరోజు. ఈ వీడియో కనుక మీరు లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే ఈ వీడియోని పర్టికులర్గా ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.